Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వినాయక చవితి ముందు రోజు ఈవినింగ్ నుంచి తీసానమాట. ఇంక ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చే టైంకి ఇడ్లీ పెడదామని చెప్పేసి, ఇంక ఇడ్లీ పిండి కొద్దిగా ఉంది, ఒక రెండు ప్లేట్లు అలా ఉంటుంది. ఇంక ఇడ్లీ పెడదామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రేపటికైతే పిండి అయితే నూక నానబెట్టాను, పిండి అయితే కలపాలి, కలిపేసి పెట్టుకోవాలి. ముందు కలిపితే ఇందులో కొద్దిగా పిండి తీసుకున్నాను నేను, నైట్ కలుపుదాంలే అన్నట్టుగా ఊరుకున్నాను. ఇంకా చూస్తే రెండు ప్లేట్ల వస్తుంది. ఇంక సరే మా హస్బెండ్ తినేస్తారని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. అల్లం పచ్చడి చేయాలని ఉంది, లాస్ట్ చేశాను కదా, బాగా ఇష్టంగా తిన్నారు. ఇంకా జలుబుగా ఉంది మా హస్బెండ్కి, ప్లస్ వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, అల్లం పచ్చడి చేస్తాను తీసుకురా అంటే తీసుకురావట్లేదు. నేను ఒకవేళ బయటికి వెళ్తే నేనన్నా తీసుకోవాలి. ఇంకా ఇంట్లో అయితే అల్లం అయితే ఏమీ లేదు, ఒక టమాటా ఉన్నది. ఇంకా పల్లీ వేసి పల్లీ చట్నీ చేసేద్దాం. పల్లీలు వేపేసాను, పల్లీలు అయితే వేపేసుకున్నాను అనమాట. పల్లీలు వేపేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఒక టమాటా ఉందన్నాను కదా, టమాటా కూడా కట్ చేసి ఇందులో వేసేస్తాను. ప్రేయర్ అయితే వస్తుంది. మా హస్బెండ్ వచ్చే టైంకి అయితే నేను పచ్చడి చేసేసి రెడీగా పెట్టాలని చెప్పేసి పాటలు స్టార్ట్ అయినాయి. పాటలు అయినప్పటికీ చేసేద్దాం అనేసి ఇడ్లీ పెట్టేసి ఇంకా పచ్చడికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇందులో పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసి వేసేస్తాను. మా అమ్మాయి కూడా త్వరగా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి, తను కూడా వచ్చేస్తే ఎవరు వస్తారో మరి తెలీదు. ఒక్కోసారి మా అబ్బాయి వచ్చేస్తాడు, ఒకసారి మా అమ్మాయి వస్తుంది, ఒకసారి ఇద్దరు ఒకసారి వస్తారు, ఒకసారి ఇద్దరు లేట్ వస్తారు, అలా జరుగుతుంది అనమాట. ఇంకా వాతావరణం అయితే చూసారు ఎలా ఉందో, వర్షాలు అలా పడతానే ఉంటున్నాయి, అసలు గ్యాప్ లేకుండా. బట్టలు అయితే అసలు ఆరట్లేదు అనమాట. ఇంకా అలాగే కొన్ని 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 ఉతుకుతున్నాను ఆరబెట్టడానికి. వర్షం పడుతుంది, బాల్కనీ అంతా వర్షం పడిపోతుంది. అందుకని ఇంకా వేరే చోట మా హస్బెండ్ అయితే కట్టారన్నమాట తాడు, అక్కడ అక్కడ ఆరబెడుతున్నాను. ఇంకా బట్టలు అయితే కొద్ది కొద్దిగా ఉన్నాయి ఇంకాని. ఇంక రేపు పండగ కదా, రేపు వేయను, మళ్ళీ నెక్స్ట్ వేస్తాను, బుధవారం ఎప్పుడో వేస్తాను. ఇంక ఇప్పుడైతే టమాటా పచ్చడి, పల్లి పచ్చడికి అయితే ఇంకైతే ఇవి బాగా వేగిపోయినాయి అన్నమాట. ఇవైతే ఒక బౌల్లో తీసేసుకుని చల్లారిపోయాక పచ్చడి అయితే చేసేస్తాను. చేసేసి ఇందులోనే ఈ పోపు అంతా తీసేసుకుని ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు కరివేపాకు వేసేస్తే పచ్చడి తాలింపుకి రెడీ అయిపోతుంది. ఇంక ఇది చల్లారుతుంది అని చెప్పేసి ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట.
టమాటా పల్లి పచ్చడి అయితే చేస్తున్నాను. కొత్తిమీర ఉంటే బాగున్ను, కొత్తిమీర అయితే లేదు. నిన్న కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను కదా, ఇంకా అయిపోయింది. కొత్తిమీర తీసుకురమ్మన్నాను. మా వాడికైతే కొత్తిమీర టమాటా అంటే చాలా ఇష్టం, మా అబ్బాయికి చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా కొత్తిమీర లేదని చెప్పేసి ఇంకా పల్లీలతో చేస్తున్నాను అనమాట. ఇదైతే బాగా ఏగిపోయింది. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా ఆవాలుని కొద్దిగా కరివేపాకు వేసేసి మూత పెట్టేస్తాను. ఇంకా తడి కరివేపాకు వేయగానే ఇంకా మొత్తం ఆయిల్ అంతా చిమ్మేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా పోపు అయితే వేగుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల అయితే పచ్చడి అయితే మిక్సీ చేసేస్తాను. మిక్సీ జారు లీక్ అవుతుంది అన్నాను కదా, మిక్సీ జారు ఒకటి బుక్ చేసుకోవాలి. అంటే అన్నీ ఒకసారి చెయ్యను నేను, మంత్కి నేను యాడ్ టు కార్ట్ చేసి పెట్టుకుంటాను అనమాట. నాకు కావాల్సినవన్నీ యాడ్ టు కార్ట్ చేసి పెట్టుకుని ఒక నెలలో ఒకసారి ఒక టూ ఐటమ్స్ ఒకసారి ఒకసారి టూ ఐటమ్స్ ఒకసారి ఇలాగా నెలలో ఒక రెండు ఐటమ్స్ కొనుక్కుంటాను. మళ్ళీ వన్ మంత్ అయిపోయాక మళ్ళీ ఇంకో రెండు ఐటమ్స్ యాడ్ టు కార్ట్ చేసి మాత్రం పెట్టుకుంటాను అనమాట నాకు కావాల్సినవి. ఇంకా మిక్సీ జార్ అయితే పెట్టాను యాడ్ టు కార్డు, సెప్టెంబర్లో కొంటాను. ఇంక ఇప్పుడు ఆగస్టులో బడ్జెట్ అయితే అయిపోయింది. ఇంకా కరెక్ట్గా మా డాడీకి టిఫిన్ పెట్టే టైంకి మా అమ్మాయి వచ్చింది, అమ్మ ఆ క్లాస్ ఏమన్నా ఉన్నదా అని. ఇంకా ఆ ఇడ్లీలే ఆరు ఇడ్లీలు ఉన్నాయి, అవే వాళ్ళిద్దరికి సరిపెట్టేసి పచ్చడి వేసేసి పెట్టేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ ఇచ్చేసాను, టీ తాగుతున్నారు. ఇంకైతే నైన్ థర్టీ అయింది టైము, ప్రేయర్ అయిపోయింది. ఓ పక్కనైతే రైస్ పెట్టాను. రైస్ పెట్టేసి కోడిగుడ్డు పురట్లాగా వేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు పొరట వేస్తున్నాను, ముద్దపప్పు చేస్తున్నాను. పొద్దుంది కొద్దిగా కర్రీ ఉన్నది, బీన్స్ ఫ్రై, ఆ బీన్స్ ఫ్రై ఇంకా కొద్దిగా పన్నీర్ కర్రీ ఉన్నది, కొద్దిగా ముద్దపప్పు చేస్తున్నాను. ఇంకా అవైతే మేము తినేస్తున్నాం అన్నమాట. టైం అయితే టెన్ అయిపోయింది. ప్రేయర్ అయ్యాక నేను వంట స్టార్ట్ చేశాను, రైస్, కోడిగుడ్డు పొరటు, ముద్దపప్పుని. ఇంకా ప్రేయర్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని రండి పెట్టేస్తాను అని చెప్తున్నాను అనమాట. వాళ్ళైతే రేపు సెలవే కదమ్మా, ఎందుకు కంగారు, తింటాంలే అని అంటున్నారు. రేపు సెలవైనా ఏదైనా ఇంకా టైం అయిపోయిందంటే ఇంక తినేయాలి. తినేసి మీరు ఎంతసేపు మెలకుకుంటారో ఉండండి, కానీ తినడం మాత్రం టైం ఇప్పుడే తినేయాలి. నేను మీరు భోజనం చేశాక నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోవాలి అని చెప్తున్నాను అనమాట. ఇంకా సరే అయితే పెట్టే వచ్చేస్తున్నాను అండి. మా అబ్బాయి అయితే వచ్చాడు జిమ్ నుంచి, ఫ్రెష్ అప్ అవుతున్నాడు. ఇంకైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికి ఇంకా మా అబ్బాయికి పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. వేడి వేడిగా మేము ముగ్గురు అయితే తినేస్తున్నాం. మా హస్బెండ్ ఇడ్లీ తినేశారు కదా, మా హస్బెండ్ అయితే కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ కల్లా టిఫిన్ తినేస్తారు, అన్నం తిన్నారు ఇంకా నైటు.
ఆయన కోసం టిఫిన్ చేస్తాను అన్నమాట. టిఫిన్ చెయ్యకపోయినా కూడా ఏ టీ తాగేసి ఏ బిస్కెట్స్ టీ అలా తీసుకుంటారు కానీ ఇంకా అన్నం తినరు. మేమే తింటాం, మేము ముగ్గురమే తింటాము నైట్ డిన్నరు. అది కూడా టెన్. ఇంకా రేపు హాలిడే అన్నారంటే మా అమ్మాయిలు ఇంకా లేట్ చేసేస్తారు, ఇంకా nine thirty ten ten thirty కూడా చేసేస్తారు. నేను అసలు ఒప్పుకోను, టెన్ కల్లా తినేయాలి. ఎలా అంటే నాకు వేడివేడిగా పెట్టుకుని తినేయాలి, చల్లారి తినబుద్ధి లేదు. ఇంకా వేడివేడిగా పొగలు వస్తుండగానే నేను పెట్టేస్తాను అనమాట, రండి రండి అని చెప్పేసి ఇంకైతే పెట్టేస్తున్నాను. మా అమ్మాయి అయితే వచ్చేసింది, మా అబ్బాయి అయితే స్నానం చేస్తున్నాడు. ఇంక ముద్దపప్పు చేశాను అన్నాను కదా, కొద్దిగా ముద్దపప్పు చేశాను. కోడిగుడ్డు పొరట అయితే చేశాను, ఒక రెండు కోడిగుడ్లు. అగో బీన్స్ ఫ్రై పన్నీర్ కర్రీ ఉన్నది కదా, ఇంకా అది వేసుకుని ఇంక నిమ్మకాయ పచ్చడి వేసుకుని తినేస్తామన్నమాట. ఎన్నున్నా మా అమ్మాయికి నిమ్మకాయ పచ్చడి పప్పు ఉండాలి. ఎన్ని అట్లీస్ట్ చేపల కూర, చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ పచ్చడి కావాలంటది. అదిగో ముద్దపప్పు నిమ్మకాయ పచ్చడి వేసుకుని ఇంకా మేమైతే తినేస్తున్నాం అన్నమాట. డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేస్తున్నాం. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. వీడియో కంపల్సరీ ఓపెన్ చేశారంటే చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. పెరుగు అయితే ఉన్నది, పెరుగు కూడా పెట్టాను, తోడు పెట్టాను అనమాట పెరుగు. నైట్ మా హస్బెండ్ ఏం చేశారంటే రెండు పాల ప్యాకెట్లు తీసుకొచ్చారు. సరే అని చెప్పేసి ఒక పాల ప్యాకెట్ అయితే తోడు పెట్టేశాను. ఒక పాల ప్యాకెట్ వాడుకుంటున్నాం అన్నమాట మేము టీలు కర్రీని. మా అమ్మాయి తాగుతుంది పాలు, మా అబ్బాయి తాగడు. మేము టీలు కాఫీలకి వాటికి ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ అయితే తోడు పెట్టాను. మేమైతే తినేస్తున్నాం అన్నమాట. షార్ట్ కోసం వీడియో తీసుకుంటున్నాను, షార్ట్ పెట్టేస్తాను. ఈ లాంగ్ ఎడిటింగ్ చేసిన టైం పడుతుంది కదా అని చెప్పేసి. ఇంకైతే okay friends, bye, good night, see next video. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. మీరు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, bye. Okay, see next video.